గోదావరిలో వరద ఉధృతి కొనసాగుతోంది. పోలవరం ప్రాజెక్టు దగ్గర నీటి మట్టం క్రమేపీ పెరుగుతోంది. ఎగువ స్పిల్వే దగ్గర 30.6 మీటర్లు, దిగువ స్పిల్వే దగ్గర 21.6 మీటర్ల నీటి మట్టం కొనసాగుతోంది. ప్రాజెక్టు 48 గేట్లను ఎత్తి 5,94,000 క్యూసెక్ల నీరు దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలకు నీటి ఉధృతి మరింత పెరుగుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. గోదావరిలో వరద ఉధృతి క్రమంగా పెరుగుతోంది. మనం 10TV screen పైన కూడా చూడొచ్చు. పోలవరం ప్రాజెక్టుకు ఎగువ నుంచి వస్తున్న వర్షాలతోటి ఆ వరద ప్రవాహం అన్నది అంతకంతకు పెరుగుతోంది. దీంతో ప్రాజెక్టు 48 గేట్లు ఎత్తి ఆ నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. అవుట్ఫ్లో 5,94,927 క్యూసెక్లుగా ఉంది. దీంతో అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. ఎగువ నుంచి వస్తున్న వర్షంతో ప్రవాహం అంతకంతకు పెరుగుతుండటంతో మొత్తం 54 గేట్లను ఎత్తి ఆ నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు.